శ్రీకృష్ణుడు అహంకారంతో కళ్ళు మూసుకున్న సన్యాసి కళ్ళు ఎలా తెరిపించాడో మీకు తెలుసా? ఒకరోజు సన్యాసి యశోదామాత ఇంటికి వస్తాడు. ఆమె సన్యాసి రావటంతో భిక్ష తీసుకుని వస్తుంది. కానీ సన్యాసి ఆ భిక్షను స్వీకరించను అని చెబుతాడు. దానికి యశోదామాత కారణం అడుగగా అప్పుడు సన్యాసి అంటాడు, నేను కేవలం మా చేతులతో వండుకున్న భోజనం మాత్రమే స్వీకరిస్తాము అని చెబుతాడు. దానికి యశోదామాత మీరు ఏమి వండుకుంటారో చెప్పండి, వాటి సరుకులు మీకు ఇస్తాను అని చెబుతుంది. ఆ సన్యాసి పాయసానికి సరిపడా సరుకులు ఇవ్వమంటారు. యశోదామాత సరుకులు ఇచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడు సన్యాసి పాయసం వండుకొని భుజించటానికి ముందు శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు. తండ్రి, ఈ పాయసాన్ని ప్రసాదంగా భుజించి నాకు కొంత ఉంచండి స్వామి అని ప్రార్థిస్తాడు. ఇంతలో కృష్ణుడు వచ్చి పాయసం తింటాడు. అది చూసిన సన్యాసి కోపంతో గట్టిగా అరుస్తాడు. యశోదామాత వచ్చి, స్వామి, జరిగిన దానికి మమ్మలను క్షమించండి, మీకు మరలా సరుకులు ఇస్తానని ఇచ్చి వెళ్ళిపోతుంది. సన్యాసి మళ్ళీ పాయసం వండి దేవుడికి ప్రార్థిస్తాడు. కృష్ణుడు మరలా పాయసం తింటాడు. అది చూసిన సన్యాసి మళ్ళీ గట్టిగా అరుస్తాడు. యశోదామాత వచ్చి మళ్ళీ క్షమాపణ కోరుతుంది. కానీ సన్యాసి వెళ్ళిపోతాడు. యశోదామాత కృష్ణుడిని అడుగుతుంది, ఎందుకు కృష్ణ నువ్వు ఈ భోజనం తిన్నావు అని. దానికి ఆ కృష్ణుడు, ఆ స్వామీజీ నువ్వు తిని నాకు కొంచెం ఉంచు అన్నారమ్మా అని అంటాడు. అప్పటికి ద్వారం వద్ద ఉన్న స్వామీజీ విని తిరిగి వచ్చి తన తప్పు తెలుసుకుని కృష్ణునికి నమస్కరించి ఆ ప్రసాదాన్ని భుజిస్తాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు స్వామీజీ కళ్ళు తెరిపిస్తాడు. మన శ్రీకృష్ణుని లీలలు చూశారు కదా. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.